ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మన శరీరంలో గుండె ఆరోగ్యంగా ఉండాలన్నా గుడ్ కొలెస్ట్రాల్ పెరిగి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గాలన్నా బ్రెయిన్ నర్వస్ కూడా హెల్దీగా ఉండాలంటే కూడా వీటికి ఆల్ఫా లెనోలిక్ యాసిడ్ రూపంలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది చాలా అవసరం ఏఎల్ఏ రూపంలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాట్ అంటారు ఈ ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది గుడ్ కొలెస్ట్రాల్కి ఆరోగ్యానికి బ్రెయిన్కి నర్వస్కి అతి ముఖ్యమైన కొవ్వు ఇది శరీరానికి ఒక రోజుకి మనందరికీ ఎంత కావాలి అంటే వన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ కావాలి అంటే ఒకటిన్నర గ్రాము ఈ కొవ్వు కావాలి ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది మంచిదని అందరికీ తెలుసు కానీ ఒమేగా త్రీ ఫ్యాట్ రిచ్ అంటే అందరూ చేపలే అని మైండ్లో ఫస్ట్ అది వెళ్ళిపోతుంది జనాలు అట్లా ప్రచారం చేశారు చేపల్లో ఒమేగా త్రీ బాగుంటుంది అని అందుకని ఎక్కువ మంది ఏది మాట్లాడతారు అదే గుర్తుంటుంది కదా అందుకే అందరం ఇంట్లో చేపలు వస్తాయి వంద గ్రాములు చేపల్లో మీరు మూడు నాలుగు రకాల ఐదు రకాల వెరైటీ చేపలు మార్చి తిన్నా సుమారుగా యావరేజ్ని వచ్చేది రెండు వందల మిల్లీ గ్రాములు ఒమేగా ఫ్యాట్ మూడు వందల మిల్లీ గ్రాములు మ్యాక్సిమం అంతకంటే అసలు ఉండదు సుమారుగా ఒక ఆరు వందల గ్రాములు ఏడు వందల గ్రాములు చేపలు తింటే అప్పుడు ఒమేగా ఫ్యాట్ మీకు అందుతుంది మరి ఆరేడు వందల గ్రాములు చేపలు తినాలి అంటే ఆలోచించండి ఒకసారి ఎంత ఖర్చు ఎంత నూనె మసాలాలు వెళ్ళాలి ఆ కంపును బాగొట్టుకోవడానికి రోజు సాధ్యమా కాదు చేపల్లో అంత తక్కువ ఉంటుంది అనేది మీరు ఇంకోటి ఎక్కువ ఉన్నప్పుడు తెలిసినప్పుడు కదా ఇది తక్కువని అర్థమయ్యేది ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ ఉండే విత్తనాలు నెంబర్ వన్ టూ త్రీలు మూడు ఉన్నాయి ఈ మూడు విత్తనాలు నేను చెప్తాను మీరు ఈ మూడిట్లో ఏది ఎన్ని గ్రాములు తీసుకుంటే వన్ పాయింట్ సిక్స్ గ్రామ్ ఒమేగా ఫ్యాట్ వెళ్ళిపోతుందో చెప్తాను ఇక బ్రెయిన్స్కి నర్వ్స్కి హార్ట్కి ఒమేగా త్రీ ఫ్యాట్ని అందించే నెంబర్ వన్ ఆహారము నెంబర్ వన్ సీడ్ చియా సీడ్ వంద గ్రాముల చియా సీడ్స్లో పద్దెనిమిది గ్రాములు ఒమెగా ఫ్యాట్ ఉంటుందండి అంటే ఎయిటీన్ పర్సెంట్ అంటే ఎంత ఎక్కువ ఒమేగా త్రీ ఫ్యాట్ ఉందో చూడండి చియా సీడ్స్లో విత్తనాలు ఇదే నెంబర్ వన్ మన బాడీకి ఒమేగా త్రీ వన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ కావాలి మీరు సుమారుగా పది గ్రాములు చియా సీడ్స్ తీసుకుంటే పంచదార అట్లా వేసుకుంటాం కదా టీ స్పూను అయితే సాంబారు టిఫిన్తో పాటు తినేటప్పుడు స్పూన్లు ఉంటాయి కదా ఆ స్పూనులు రెండు నిండా వేసుకుంటే పది గ్రాములు అయిపోతాయి రెండు స్పూన్లు తింటే మరి చేపల కంటే ఎన్ని ఎక్కువ రెట్లు మరక్కడ ఆరేడు వందల గ్రాముల చేపల బదులు రెండు స్పూన్లతో పని అయిపోతుంది ఇక్కడ ఇది కంపేమీ కాదు ఉప్పు నొందులు అవసరం లేదు పది నిమిషాలు నీళ్ళల్లో పావుగంట ముందు మీరు నీళ్ళలో వేసి చక్కగా నీళ్ళని నాని పీల్చుకుని ఉబ్బేసి ఉంటాయి ఏ ఫ్రూట్స్లన్నా సలాడ్స్ మీద అట్లా కలుపుకొని ఆ చియా సీడ్స్ని తినేయండి ఎవరికన్నా చియా సీడ్స్ ఇష్టం ఉంటే ఈ చియా సీడ్స్లో ఫైబర్ కూడా థర్టీ ఫోర్ పర్సెంట్ ఫైబర్ ఉంటుంది మళ్ళీ అది ఎక్కువ అడ్వాంటేజ్ మళ్ళీ గుండెకు బ్రెయిన్కి హార్ట్కి చాలా మంచి మేలు చేస్తుంది అనమాట ఫైబర్ అలాంటి ఫైబర్ ఓ మెగా రెండు కలిసిన కాంబినేషన్ చియా సీడ్స్ అందుకని చియా సీడ్స్ ఇష్టపడేవారు దీన్ని ఇన్ని గ్రాములు వాడుకోవాలి పది గ్రాములు నాకు ఇది వద్దండి ఆ టేస్ట్ నచ్చదనుకుంటే సెకండ్ సోర్స్ నెంబర్ టూ ఒమేగా త్రీ ఫ్యాట్ ఉన్నది ఫ్లాక్ సీడ్స్ వంద గ్రాముల గింజల్లో దగ్గర దగ్గర పదమూడు గ్రాములు ఒమేగా త్రీ ఫ్యాట్ ఉంది అది పద్దెనిమిది గ్రాములు నెంబర్ వన్ నెంబర్ టూలో పదమూడు గ్రాములు ఉంటుంది ఈ ఫ్లాక్స్ సీడ్స్ని కూడా మీరు ఎవరన్నా వాడదలిస్తే పదిహేను గ్రాములు ఫ్లాక్ సీడ్స్ అంటే మూడు టేబుల్ స్పూన్లు తీసుకుని వాటిని వేపించి ద్వారా పొడి చేసుకునే మీరు వాడుకోండి కారపూడి రూపంలో లేకపోతే వాటిని వేపించి వండ చేసుకునైనా తినండి శాండ్ రోస్టెడ్ విత్తనాలు ఒట్టిగానే తినండి కర్రకరలు ఆడుతూ ఉంటాయి రెండున్నర స్పూన్లు సుమారుగా మూడు స్పూన్ల మధ్యలో అంటే ఒక స్పూన్ ఐదు ఆరు గ్రాములు వస్తాయి కదా మనకి అట్లా తీసుకున్నప్పుడు సుమారుగా వన్ పాయింట్ సిక్స్ గ్రామ్ ఒమెగా ఫ్యాట్ అందాలంటే మనం పదిహేను గ్రాములు ఈ ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నా సరిపోతుంది అనమాట నాకు అసలు ఫ్లాక్స్ సీడ్స్ టేస్టే నచ్చదండి నా వాటిని వేపు కానీ పొడి రూపంలో కానీ ఉండగా కానీ ఏది ఇష్టం కొంతమంది నచ్చదు ఈ టేస్ట్ కొంతమంది తినగలుగుతారు ఇక ఇంకొక సోర్స్ ఏమైనా చెప్పండి అంటే ఇంకా ఈజీ సోర్స్ వాల్నట్స్ వంద గ్రాముల దగ్గర దగ్గర పదకొండు గ్రాముల ఒమెగా ఫ్యాట్ వాల్నట్స్లో ఉంటుందన్నమాట మన అలాంటి ఒమేగా ఫ్యాట్ వాల్నట్స్ రూపంలో వెళ్ళాలంటే మీకు ఐదు వాల్నట్స్ తీసుకోండి బ్రెయిన్లా ఉంటాయి కదా ఐదు అంటే దగ్గర దగ్గర ఇరవై గ్రాములు అవుతుంది ఐదు వాల్నట్స్ అంటే ఇరవై గ్రాముల్లో మీకు ఆటోమేటిక్గా మరి బాడీకి కావాల్సిన ఒమేగా వన్ పాయింట్ సిక్స్ వన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ వెళ్ళిపోతుంది అనమాట ఎవరికైనా మతి ఉన్న మెమరీ సరిగా లేకపోయినా మెదడు కణాలు కుసించుకుపోతున్నాయి పార్కిన్ నరాల సంబంధమైన సమస్యలు ఉంటే ఇది టూ టూ పాయింట్ ఫైవ్ గ్రామ్ త్రీ గ్రామ్ అని ఏమీ అవ్వదు అట్లాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ కావాలి అందుకని మూడు రకాల నెంబర్ వన్ నెంబర్ టూ నెంబర్ త్రీ సోర్సులు నేను చెప్పాను ఇలాంటి వారికి మీ గుండె మెదడు నరాల ఆరోగ్యానికి ఈ ఒమేగాని మీరు ఏ రూపంలో అందించినా మీకు మంచిది ఏ పూట మీరు వాడుకోవచ్చు ఫ్రూట్స్ తినేటప్పుడు సాలడ్స్ తినేటప్పుడు స్ప్రౌట్స్ తినేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు కాంబినేషన్లో పెట్టుకోండి మీరు ఫ్లాక్సీడ్స్ వాడతారా భోజనానంతరం అనంతరం భోజనంలో కానీ కారపూడిలాగా ఫ్లాక్సీడ్స్ కారపొడి భోజనం కాక ఫ్లాక్సీడ్స్ లడ్డు కానీ అట్లా వాడుకోవచ్చు అనమాట ఇలా మీ కన్వీనియంట్ని బట్టి మీరు ఎట్లయినా మార్చుకోవచ్చు ఈ మూడు నెంబర్ వన్ నెంబర్ టూ నెంబర్ త్రీలో మీకు ఏది ఇష్టమైతే దాన్ని పెట్టుకోండి ప్రతిరోజు మనందరం గుండె మెదడు నరాలు ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ఈ మూడుటికి అతి ముఖ్యమైన కొవ్వు ఒమేగా త్రీ ఫ్యాట్ ఇది ఆల్ఫా లెనోలెనిక్ యాసిడ్ రూపంలో ఉన్న ఈ ఓమెగా త్రీ ఫ్యాట్ చాలా మేల్చొస్తుంది ఈ మూడింటిని మనం ఇలా వాడుకుంటే ఆరోగ్యానికి మంచిది వాల్నట్స్ కానీ చియా సీడ్స్ కానీ నానబెట్టి తినాలని గుర్తుపెట్టుకోండి వాల్నట్స్ నానబెట్టకపోతే మీరు ఐదు తిన్నారనుకోండి వాల్నట్స్ అందులో రెండు మూడే మీకు ఒంట్లోకి వెళ్తాయి రెండు మూడు మీ దొడ్లోకి వెళ్ళిపోతాయి అరగకుండా సగం ఫ్యాట్ డైజెషన్ కాదు అట్లా డ్రైగా ఆయిల్ ఫామ్లో తిన్నప్పుడు డ్రైగా మనం తిన్నప్పుడు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అబ్జార్బ్ అయ్యి ట్వంటీ థర్టీ పర్సెంట్ దొడ్లోకి వేస్ట్కి వెళ్ళిపోతాయి అనమాట నానబెట్టి తింటే మొత్తం అబ్జార్బ్ అయ్యే బెనిఫిట్స్ బాగా వస్తాయి అందుకని ఇట్లాంటి వాటిని నానబెట్టి తినండి ఈ మూడు రకాల విత్తనాలు మీకు ఏది ఇష్టం అది బ్రెయిన్ నర్వస్ అండ్ గుండె ఆరోగ్యానికి మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం